అందరికీ hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, మేము పనికి రాని పనికి రావని అయితే బాటిల్ ఇస్తే అయితే పడేస్తుంటాం కదా, పడేయకుండా దీంతో కూడా పని ఉందని అయితే నేను చూపిస్తున్నాను మీకు. పనికొచ్చిద్ది, వంటగదిలోనే పనికొచ్చిద్ది. ఏదైనా కానీ స్టాండ్ లేనప్పుడు బొచ్చెలు అయితే ఎక్కడైనా గిన్నెలు కానీ చట్లు కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలాగే నేనైతే పెట్టేసుకున్నాను. కాబట్టి స్పూన్లు పెడతానికి అయితే చోటు లేదు నాకు, అందుకు స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టుకోవచ్చు కింద పడకుండా. పిల్ల ఇక్కడ కానీ సైడ్ కానీ ఇక్కడ పెట్టేసాను అనుకో, మొత్తం లాగేసి పిల్లలు అయితే కింద పడేస్తున్నారు. అందుకోసం అయితే నేను ఒక బాటిల్ అయితే పడేసిన బాటిలే ఉన్నాయి, చాలా ఉన్నాయి. అందుకోసం ఒక బాటిల్ తీసుకొని అయితే దానికి ఏం చేయబోతున్నానో చూడండి. చూసి నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి.
ఏం చేస్తున్నావు అమ్మ ప్రయోగాలు?
అదే
డోరే ఏం ప్రయోగం చేస్తున్నావమ్మా? ఇంకా నాకు అర్థం కాలేదా?
ఏందా ఏం చేయబోతుందని స్టవ్ కాడికి వచ్చిందని చూస్తున్నారా మీరైతే?
ఉమ్.
స్టవ్తోనే పని ఇప్పుడు. ఇలా అయితే స్టవ్ ముట్టించుకొని చాకు తీసుకోండి ఒకటి, ఇలా కొద్దిగా వేడి చేసి హోల్స్లో అయితే పెట్టుకోవాలి. ఇలా
దా.
అదే
నేను చెప్పేది ఒక గదిలో వింటున్నావు నువ్వు. వేడి కొద్దిగా హెవీగా అవ్వని
మా లడ్డువాడ వచ్చాడు అనుకో ఇక్కడికి, గోల గోల చేస్తాడు. చూడు ఎన్ని ఉన్నాయా కానీ కానీ కింద పడేస్తుంటే పిల్లలు బయటికి తీసుకుని వెళ్ళి విసిరేస్తున్నారు. ఇంకేం చేయాలో అర్థం కాక అందుకోసం అయితే ఈ ప్రయోగం చేయబోతున్నాను నేనైతే.
చెయ్యి, మంచిదే.
అదే ఇలా హోల్స్లు పెట్టుకుంటే ఎన్ని స్పూన్లు అయినా పడతాయి. కాకపోతే నేను చిన్నదే తీసుకున్నాను బాటిల్ అయితే. పెద్దది తీసుకుంటే మాత్రం దాదాపు ముప్పై స్పూన్లు దాకా పడతాయి. నాకైతే మినిమం ఒక పదిహేను ఉంటాయి అంతే. ఆ పదిహేను అయినా కానీ పోగొట్టకుండా చూసుకోవాలి కదా. పిల్లలు ఎక్కడంటే అక్కడ పడేస్తే మళ్ళీ టయానికి కనపడవు. ఇంకా
మళ్ళీ కొనుక్కొచ్చుకోవాలి.
కొనుక్కోవాల్సే కాదు, టయానికి అందుబాటులో ఉండవు. ఇలాగని చేసుకున్నాం అనుకో, దగ్గరలో ఉంటాయి, పైన ఉంటాయి, పిల్లలకి లాగటానికి అయినా కానీ రాకుండా ఉంటుంది. అందుకోసం
ఏం చేస్తున్నారు?
ప్రయోగం చేస్తున్నా.
జరుగు.
స్పూన్లు చేయటానికి, స్పూన్లు వేయటానికి స్టాండ్ లేదు కదా,
ఏం స్పూన్లు?
స్పూన్ కాదురా, స్పూను. స్పూను మొహం వాడా.
స్పూనా?
ఇట్రా నీ మొహం చూపిస్తా, స్పూన్ ఎలా ఉండిద్ది నువ్వు అట్టా ఉంటావని.
ఏంది ఏంది కాలుస్తుంది?
చూడు
ఏదో చేస్తా.
వెయిట్ అండ్ సీ. అదిగో స్పూన్ మొహం అని చెప్పాను కదా, ఇది వీడే. అలాగే ఉంది కదా పొడుగ్గా.
అలాగే
స్పూను పొడుగుండిద్ది, వాడి మొహం కూడా పొడిగే ఉంది.
జాగ్రత్త
అందుకని
జాగ్రత్త, పెద్ద బొక్క పడిద్ది.
నేను ఒకటి
చీనుడు కారుతానే తింటున్నాడు. నీ కొడుకు చీనుడు కారుతానే తింటున్నాడు.
పిల్లలంటే అలాగే ఉంటారు,
అయితే నాకు కొద్దిగా
ఏలే
పిల్లలు అలాగే ఉంటారు. నువ్వు చిన్నప్పుడు నువ్వు కూడా అలాగే ఉన్నావు.
వాళ్ళంతా కొద్దిగా అట్టా ఉన్నారా, దానికంటే హీనంగా ఉండి ఉంటావులే చిన్నగాను.
కప్పుడు రోజులు అంటావా?
మేము బాగానే ఉంటా. హైలో పెట్టమంట అదే
నీ చేయి పెట్టు అక్కడ,
తిప్పు అది. షబాష్.
అది తీసి వాడి చేతి మీద పెట్టు, కాలిద్దో లేదు చూస్తాడు.
అప్పుడు శభాష్.
వాడు చేయి పట్టాడు, నువ్వు పెట్టవా?
ఓ my God, ఎందుకు అన్ని బొక్కలు పెడుతున్నారు? ఎవరు
అరే చిన్నంగా కొట్టమని చెప్పి
తల రెగ్గలు పీతి రెగ్గలు కోసుకొచ్చుకుంది.
స్టార్ట్. ఇలా అయితే బాటిల్ తీసుకొని అయితే హోల్స్ పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టుకుంటే చేసే పనికి కూడా కరెక్ట్ కుదిరిద్ది. ఇలా కానీ స్పూన్లు కానీ పెట్టుకుంటే ఎక్కడికి పోవు, బాటిల్లోనే ఉంటాయి. కావాలంటే తీసుకోవచ్చు, వేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఏదో ఒకటి ప్లాస్టిక్ స్పూన్ కానీ ఏదో ఒకటి మా కాడ ఉంటాయి కదా, ఉన్నాయి. అందుకోసం అయితే ఎక్కడికి పోకుండా అయితే ఇందులో పెట్టుకో చేసుకోవచ్చు, బాగుంటది. ఏంది
సూపర్గా ఉంది.
చూస్తానికి కూడా మోడల్గా ఉంటది, బాగుంటది, నైస్గా.
అలా కాకుండా తిప్పి పెడితే ఇంకా బాగుండేది.
తిప్పి పెడితే నీలాగా
నేను అన్నది దేనికి, వీడికి చెంచా మొహం వాడా అని, అందుకే.
ఇక్కడ ఒక చెంచా కాదు.
ఉండు ఉండు ఉండు,
అరే నువ్వు ఉండరా, అలా ఎన్ని హోల్స్ పెట్టుకోవాలి చెప్పు.
ఎన్నైనా పెట్టుకోవచ్చు, పట్టినన్ని, దీనికి పట్టినన్ని నీకున్నన్ని ఉన్న దాంట్లోనే అన్ని పెట్టుకోవచ్చు.
మీకు ఎన్ని ఉంటే అన్ని స్పూన్స్ ఎన్ని ఉంటాయో అన్ని.
భలే ఉంది.
ఇలా ఇలా పెట్టుకుంటే మూత అలాగే ఉంటది, ఇది కూడా బాటిల్ కూడా బాగుంది,
ఒక ఫ్లవర్ ఒక ఫ్లవర్ డిజైన్లో వస్తుంది.
నైస్ గా ఉంటది, బాగుంటది. వంటగదిలో అయితే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఎక్కడ పట్టినా కానీ కింద పడకుండా శుభ్రంగా ఉంటది. మిక్సీ అంటారు, ఎందుకంటే అందుబాటులో ఇక్కడే కదా.
సూపర్.
పచ్చడి పట్టాలన్నా కానీ పిండి పట్టాలన్నా కానీ తిప్పేటప్పుడు స్పూన్ కావాలి, అలాగే వేసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా బాగుండదు నీట్గా. ఇలా చేసుకోండి. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, కొత్తగా చూసేవాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి.
బయట
బస్సా ఆడుకో. లడ్డు ఏడి? మామిడికాయ తింటున్నాడా? అది అది మామిడికాయ కాదు, జాంకాయ. బైక్ బైక్ కాదు అది, బస్. గుడ్డేసిందా బళ్ళో? తిన్నావా? రోజు బడికి వెళ్ళా గుడ్ బాయ్ లాగా? సరే, ఇంక లేదా బడి? ఏం తీయాలరా వాడు? ఆడుకుని ఎత్తియాలి పొద్దాకలా. ఏమరా నువ్వు ఆడుకుని ఎత్తియాలా?
అవును, ఎప్పుడు చూసే ఫేసే కాదు ఆ ఫేస్కి మళ్ళీ దేనికి తీసే పద్దాకల
అరే అత్త ఏందో అంటుంది రే,
సరే, కొత్త ఫేస్ చూపించండి.
మాకు అవసరం లేదు. మాకుది ఎప్పుడు చూసేది వాళ్ళ సెల్లులు చూడకుండా ఏం లేదు.
నువ్వే కనిపించింది.
నేను దిగా,
వీడిదైతే చెంచా మొహం కాబట్టి సరిపోయింది.
నువ్వు కూడా వచ్చావా?
నేను వచ్చా మీ ఫోన్లో. అది వాడు చూడు, వీళ్ళ కొడుకులో చూడు ఏం చేస్తున్నాడు.
నా ఫోన్లోకి రాలా, నా వీడియోలోకి వచ్చి
నా కొడుకు ఏం చేస్తున్నా వాడికి ఉండి బొమ్మలా కొట్టుకుంటా.
బ్రహ్మాండంగా ఆడుకుంటున్నారు. అరే రే ఏంది?